ఇతని అసలు పేరు మాగంటి రాజబాబు. ఇతడు పంతొమ్మిది వందల నలభై జూన్ ఇరవై నాలుగో తేదీన పశ్చిమ గోదావరి జిల్లాలోని చాటపర్రు గ్రామంలో జన్మించాడు. ఇతని తండ్రి మాగంటి మాధవరావు స్వాతంత్ర్య సమరయోధుడు. ఇతని విద్యాభ్యాసం ఏలూరులో గడిచింది. ఇతడు పంతొమ్మిది వందల అరవై మూడులో ఎలక్ట్రికల్ మోటార్లు, ఆయిల్ ఇంజన్ల వ్యాపారం ప్రారంభించాడు. తరువాత ఇతడు విజయవాడలో నాటకాలలో నటించడం మొదలు పెట్టాడు. ఇతని భార్య పేరు విజయలక్ష్మి. వీరికి మధుబిందు అనే కుమార్తె, రామమోహన్ అనే కుమారుడు ఉన్నారు. కోడలు పేరు రూప. పాయింట్ ఒకటి తొమ్మిది ఏడు మూడులో మురళీమోహన్ అట్లూరి పూర్ణచంద్రరావు నిర్మించిన జగమేమాయ చిత్రంతో సినిమా రంగ ప్రవేశం చేశాడు. దాసరి నారాయణరావు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో తీసిన తిరుపతి సినిమాతో ఇతనికి నటునిగా గుర్తింపు వచ్చింది. ఇతడు సుమారు మూడు వందల యాభై తెలుగు చలనచిత్రాలలో నటించాడు. ఇతడు తన సోదరుడు కిశోర్తో కలిసి జయభేరి ఆర్ట్స్ అనే సినీ నిర్మాణ సంస్థను స్థాపించి దాని ద్వారా ఇరవై ఐదు చిత్రాలను నిర్మించాడు. ఇతడు National Film Development Corporation, Andhra Pradesh Film Development కార్పొరేషన్లలో వివిధ హోదాలలో సేవలందించాడు. రెండువేల పదిహేను వరకు తెలుగు మూవీ ఆర్టిస్ట్స్ అసోసియేషన్ మా కు గౌరవాధ్యక్షునిగా కూడా వ్యవహరించాడు. ఇతడు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ప్రవేశించి జయభేరి గ్రూప్ సంస్థను స్థాపించి దానికి చైర్మన్గా వ్యవహరిస్తున్నాడు. ఇతడు రాజకీయాలలో కూడా ప్రవేశించి తెలుగుదేశం పార్టీలో చేరాడు. రెండువేల తొమ్మిదిలో జరిగిన పదిహేనో లోక్సభ ఎన్నికలలో రాజమండ్రి లోక్సభ నియోజకవర్గం నుండి తెలుగుదేశం అభ్యర్థిగా నిలబడ్డాడు. ఆ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉండవల్లి అరుణ కుమార్ చేతిలో రెండు వేల నూట నలభై ఏడు ఓట్ల తేడాతో పరాజయం పాలయ్యాడు. తిరిగి రెండువేల పద్నాలుగులో పదహారో లోక్సభ ఎన్నికలలో గెలిచి.